నమస్తే. విచిత్రమైన రూపం ఉన్న rambutan పండు కేవలం దాని రూపం వల్లే కాదు, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల వల్ల కూడా ఫేమస్ అయింది. శ్రీరాముడికి ఇష్టమైన పండుగా చెప్పే ఈ పండులో విటమిన్ సి, ఐరన్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు చర్మం ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. అయితే ఈ పండు తినేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. కొంతమందికి ఈ పండులోని ప్రోటీన్ల వల్ల చర్మంపై దద్దుర్లు లేదా శ్వాసకోశ సమస్యలు వంటి అలర్జీలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ పండు బాగా పండినప్పుడు చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు దీన్ని మితంగా తీసుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే ఈ పండు గింజలను ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. గర్భిణీలు, పిల్లలు, ఫ్రూట్ అలర్జీలు ఉన్నవాళ్ళు rambutan పండును మితంగా తీసుకోవడం మంచిది.